నమస్తే, welcome to Off The Record. This is Tejaswi. రాజకీయం మారిపోయింది. ఫ్యాక్షన్ రాజకీయాలకు ఒకనాడు చిరునామాగా నిలిచిన పల్నాడు గడ్డపైన కొత్త రాజకీయం ఆవిష్కృతమైంది. ఉప్పు నిప్పులా పోరాటం సాగించిన రెండు రాజకీయ కుటుంబాలు ఇప్పుడు ఒక్కటయ్యాయి. వేరువేరు పార్టీల్లో ఉంటూ బద్ద శత్రువులుగా కొనసాగిన ఆ రెండు ఫ్యామిలీలు కలిసికట్టుగా సాగుతున్నాయి. ఈ అరుదైన కలయికతో ఒక్కసారిగా రాజకీయం మారిపోయింది. అధికార పార్టీకి కంచుకోటగా మార్చింది. అంచనాలకు భిన్నంగా ఒకటైన ఆ రెండు కుటుంబాలు ఎవరివి, ఎలా కలిశారు, ఏంటసలు ఆ కథ? Let's watch.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో కోడెల కన్నాలకు రాజకీయంగా పెద్ద చరిత్రే ఉంది. కోడెల అంటే tdp, కన్నా అంటే కాంగ్రెస్. ఇద్దరు గుంటూరు జిల్లా రాజకీయాలను సింగిల్ హ్యాండ్తో నడిపించిన నేతలు. tdp ఆవిర్భావం నుంచి నర్సారావుపేట కేంద్రంగా జిల్లా రాజకీయాల్లో కోడెల తనదైన ముద్ర వేశారు. అదే సమయంలో కాంగ్రెస్ అంటే కన్నా అన్నట్లుగా గుంటూరు జిల్లాలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించారు కన్నా లక్ష్మీనారాయణ. 2014 వరకు జిల్లాలో ఈ ఇద్దరు నేతల మధ్య రాజకీయం ఉప్పు నిప్పులా సాగింది. నేరుగా రాజకీయంగా తలపడకపోయినా ఇద్దరి మధ్య రాజకీయ వైరం మాత్రం ఓ రేంజ్లో ఉండేది. పార్టీ కేడర్కు ఇద్దరు జిల్లాలో రెండు పార్టీలకు పెద్ద దిక్కుగా వ్యవహరించారు. అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా ఊహించని విధంగా ఐక్యతా రాగంతో కొత్త రాజకీయం మొదలుపెట్టారు. రాష్ట్ర విభజన తర్వాత 2014 ఎన్నికల్లో కోడెల సత్తెనపల్లి నుంచి పోటీ చేయగా కన్నా లక్ష్మీనారాయణ బీజేపీ నుంచి నర్సారావుపేట ఎంపీగా పోటీ చేశారు. కోడెల ఆ ఎన్నికల్లో గెలిచి స్పీకర్గా వ్యవహరించారు. 2019 ఎన్నికల్లో కోడెల సత్తెనపల్లి నుంచి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన భౌతికంగా దూరమయ్యారు. అనూహ్యంగా 2024 ఎన్నికల ముందు కన్నా లక్ష్మీనారాయణ tdp లో చేరారు. కోడెల మరణం తర్వాత ఆయన కుమారుడు శివరాం సత్తెనపల్లి tdp సీటుపై భారీగా ఆశలు పెట్టుకున్నారు. tdp లో చేరిన సమయంలోనే కన్నాకు సత్తెనపల్లి సీటుపైన హామీ దక్కింది. దీంతో ఇద్దరి మధ్య వివాదాలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే కోడెల శివరాం chandrababu, లోకేష్ల వైఖరిపై పలు విమర్శలు సైతం చేశారు. కాగా ఆ తర్వాత శివరాం భవిష్యత్తుపై chandrababu భరోసా ఇవ్వడంతో కోడెల శివరాం ఎన్నికల బరి నుంచి తప్పుకున్నారు. దీంతో కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అయితే కన్నా tdp లో చేరక ముందు నుండే కోడెల శివప్రసాద్ పేరు చెరిపివేసే ప్రయత్నాలు చేస్తున్నారంటూ శివరాం ఆగ్రహం వ్యక్తం చేయడాన్ని కన్నా గుర్తించారు. దీంతో కన్నా tdp లో చేరిన దగ్గర నుంచి కోడెల పేరు వినపడేలా చర్యలు తీసుకుంటూ వచ్చారు. ఎన్నికల తర్వాత కూడా కన్నా వివిధ గ్రామాల్లో కోడెల విగ్రహాలను ఏర్పాటు చేయిస్తూ వస్తున్నారు. కూటమి ప్రభుత్వం కొలుదీరిన తర్వాత 1-2 చోట్ల సత్తెనపల్లి నియోజకవర్గంలో కోడెల విగ్రహాల వివాదాలు తలెత్తినా మాజీ మంత్రి కన్నా తనదైన శైలిలో వాటికి ముగింపు పలికారు. భీమవరంలో కోడెల ఫ్లెక్సీ తొలగింపు, రుద్రవరంలో విగ్రహాల వివాదాలు సమసిపోయాయి. ఇక అప్పటి నుంచి కన్నా లక్ష్మీనారాయణ కోడెల శివరాం మధ్య సఖ్యత కుదిరినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో పలు గ్రామాల్లో ఎన్టీఆర్ విగ్రహంతో పాటు కోడెల శివప్రసాద్ విగ్రహాలను కన్నా ఆవిష్కరిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభల్లో కోడెల శివరాం కూడా పాల్గొన్నారు. కన్నా, కోడెల శివరాం పక్కపక్కనే కూర్చొని మాట్లాడుకోవటాన్ని కూడా అభిమానులు గమనించారు. అయితే నియోజకవర్గంలో ఎక్కడ కోడెల విగ్రహావిష్కరణ జరిగినా అక్కడికి శివరాం కన్నాతో పాటే పాల్గొంటున్నారు. కందులవారిపాలెం, బలిజేపల్లి, సత్తెనపల్లిలో గత 2 వారాల వ్యవధిలో కోడెల, ఎన్టీఆర్ విగ్రహాలను ఆవిష్కరించారు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కోడెల శివరాం ఎక్కడా బహిరంగంగా పార్టీ మీద కానీ కన్నా మీద కానీ విమర్శలు చేయలేదు. అయితే అధికారిక కార్యక్రమాల్లో మాత్రం ఎక్కడా శివరాం కనిపించడం లేదు. ఒకవైపు కన్నా కోడెల అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తుంటే వీరిద్దరి మధ్య ఈ ఐక్యత ఎంతకాలం ఉంటుందో చూద్దాంలే అని వారి ప్రత్యర్థులు వ్యాఖ్యానిస్తున్నారు. ఏది ఏమైనా రెండు బలమైన రాజకీయ కుటుంబాలు కలసిమెలసి పనిచేయడం కేడర్లో జోష్ నింపుతోంది.